అంటే ఆ సూర్యుని యందు ఉండేటువంటి వాడు ఈ కళ్యాణ వెంకటేశ్వరుడు శ్రీనివాస
సదా వెంకటే నందనందన శ్రీ పద్మావతి ప్రియా గోవింద హరే గోవింద శ్రీ వెంకటేశ్వర నీలాద్రి నిలయవాస నిత్య కళ్యాణ బంధో వజ్ర కవచ.
హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద పాప విమోచన గోవింద శ్రీ గోవింద దశముఖ మర్దన గోవింద గోవింద.
పరబ్రహ్మమును వీక్షించేటువంటి భాగ్యం ఈనాడు. మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ అని చెప్పి 12 మంది సూర్యుల మధ్యలో ఉండేటువంటి ఆ శ్రీమన్నారాయణుని యొక్క నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి అని సంతసిస్తూ ఉంటారు. శాక్తేయులు నిన్ను శక్తిరూపుడు అంటారు. ఇలా వివిధ ఉపాసనలకు చెందినటువంటి వారు వారి వారి భావములు కొలది నిన్నుతుడవై వారికి అనుగ్రహాన్ని పంచుతున్నావు కనుక అటువంటి నీ శ్రీచరణాలను ఆశ్రయిస్తాం, తరిస్తాం.
పాదారవిందుడు గోవిందుడు
అధోక్షజ అని చెప్పి ఆ స్వామి యొక్క విరాట్ ఏ మహామూర్తి నాభీకమలంలో చతుర్ముఖ బ్రహ్మ ఈ సృష్టినంతా సృజించేటువంటి వాడు జనించాడు. ఏ మహాదేవుని పేర శ్రీ మహావిష్ణు చక్కగా అభ్యుదయాన్ని పొందుతాయి. కనుక ఏ నీరు కలుషమైనటువంటి ఆ కణములు అణువులు ఇవన్నీ కూడా చంద్రుని వల్ల మల్లెలు స్రవిస్తూ ఆహారం గ్రహిస్తూ చంద్రకాంతుల వల్ల అలా లోకంలో వీటన్నిటికీ చంద్రకాంతికి కూడా పుష్టినిచ్చేటువంటి సౌరకాంతిని కలిగినటువంటి ఆ
ఘన వేదాంతైర్గణన
10 తలలను త్రుంచి ఆయన సోదరుడైన విభీషణునికి లంకారాజ్యాన్ని ప్రసాదించినటువంటి ద్వారకావాసి నరహరి ఈనాడు ఆ శేషశయనుడు అర్చామూర్తిగా భాసిల్లు. దారుణ మాలికల మధ్య ధరించని చూసినప్పుడు ఆయన శరణాగతి చేస్తే ధన్యులమవుతాం. కళ్యాణాద్భుత గాత్రాయ కామి.
వెంకటగిరి నిలయ
వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద గోవింద హరి గోవింద.
జయ మంగళం శ్రీ మాధవునకు జయ మంగళం మాధవునకు జయ. రసస్వాంతునకు మహిత చరితునకు మంగళం. చేతనా భరితోదరునకు మహిమాఢ్య మంగళం మాధవునకు జయ మంగళం శ్రీ మాధవ.